హాయ్ అండి. pratilipi అంశాలమాలలో ఇప్పుడు మీరు వింటున్న అంశాలు నా మదన, నా కౌగిలిలోకి రావా, అరచేతిలో నాణాలు. లాస్ట్ ఎపిసోడ్లో చందన రఘు మాట్లాడుకుంటున్నారు. అక్కడి నుండి కొనసాగింపు. అత్తయ్యకు ఫోన్ చేయండి, ఈవినింగ్ చేస్తానన్నారు కదా, దీపుతో మాట్లాడదాం అంది చందన టాపిక్ డైవర్ట్ చేస్తూ. ఫోన్ తన చేతికిచ్చి నువ్వే చెయ్యి అన్నాడు. తను చేసింది. రింగ్ అవుతోంది. దీపు తీశాడు. ఎలా ఉన్నావురా, వర్క్ చేస్తున్నావా అంది. నువ్వేమీ కంగారు పడకు, అన్నీ ప్లాన్ ప్రకారమే చేస్తున్నాను అన్నాడు నవ్వుతూ. నానమ్మ ఎలా ఉన్నారు, నువ్వు విసిగించట్లేదు కదా అంది. నానమ్మనే అడుగు అని ఫోన్ ఆమె చేతికిచ్చాడు. అత్తయ్య, పద్దు వచ్చిందా, మీరు ఇబ్బంది పడట్లేదు కదా అంది చందన. ఒక్క పిల్లాన్ని చూడ్డానికి ఇబ్బంది ఏంటి? ఇక పద్దు అంటావా, వాళ్ళ అన్నయ్య వచ్చాడు ఈరోజు, మేమే వెళ్ళొచ్చాం, తను రాలేదు అంది. వచ్చాడా అని మీ అబ్బాయి చేతికిస్తున్నానుండండి అంటూ రఘు చేతికిచ్చింది. ఎలా ఉన్నావమ్మా అన్నాడు. నాకేంటి, శుభ్రంగా ఉన్నాను, మన మదనుడొచ్చాడ్రా అంది. ఎప్పుడు అన్నాడు ఆశ్చర్యంగా. ఈరోజే ఉదయమే అంది. ఆ అమ్మాయిని తీసుకొచ్చాడా అన్నాడు రఘు. లేదు, ఇద్దరికీ గొడవలట. ఇంట్లోంచి వెళ్ళిపోయాక అటు అమ్మాయి పేరెంట్స్ కూడా ఒప్పుకోలేదట. వీళ్ళిద్దరూ పెళ్లి కాకుండానే ఒక సంవత్సరంన్నర కలిసే ఉన్నారట. ఏవో చిన్న చిన్న జాబులు చేస్తూ కాలం గడిపారంట. ఈ మధ్య ఇద్దరికీ రోజూ గొడవలట. ఇలా కాదు, ఇద్దరూ విడిపోదామని విడిపోయారట. ఆ అమ్మాయి వాళ్ళింటికి వెళ్ళింది, వీడిక్కడికొచ్చాడు. కన్నవాళ్లకు తప్పదు కదా అంది. నువ్వు పలకరించావా, ఎలా ఉన్నాడు అన్నాడు రఘు. నిన్ను అడిగాడు అంది. సరే అమ్మా, అయితే ఇంకేంటి, పోన్లే మొత్తానికి వచ్చాడు, ఉంటానైతే అని ఫోన్ పెట్టేశాడు. చందన అడిగింది, బాబాయ్ గారు వాళ్ళు రానిచ్చారా అని. అదే ధీమా వీళ్ళకి, మనం ఎన్ని తప్పులు చేసినా మనం ఇబ్బందుల్లో ఉన్నాము అంటే తల్లిదండ్రులు కరిగిపోతారని. మావయ్య ఎంత బాధపడ్డాడో. ఆ అమ్మాయా మేము అంటే వాడు మీరొద్దు ఆ అమ్మాయే కావాలి అన్నప్పుడు. వాడి పేరు మదన్ మోహన్, కానీ అందరం మదన అని పిలిచేవాళ్ళం. పోన్లే మావయ్యకు కొంత ఊరట కొడుకు తిరిగి వచ్చినందుకు అన్నాడు రఘు. మీరంతా అతన్ని మదన అనే పిలుస్తారు కదా అంది. అవును, ఒకసారి ఏమైందో తెలుసా, మదన 10thలో ఉన్నప్పుడు అనుకుంటా, మావయ్య ఎగ్జామ్ ఫీజు కట్టడానికని స్కూలుకు వెళ్ళేసరికి, ఓ నా చెలి, నీకై గుండె తలుపులు తెరిచా రావా, నా ప్రణయ సుందరి, నా కౌగిలిలోకి రావా అంటూ ఒక అమ్మాయి ముందు మోకాళ్లపై కూర్చొని పాడుతున్నాడట. ఇక చూసుకో మావయ్య కొట్టిన కొట్టుడు, స్కూల్లో డ్రామా ప్రాక్టీస్ అది.
అది అందరూ చెప్పారట. అప్పటికే మావయ్య చాలా కొట్టాడు. స్కూల్లో అందరి ముందు కొట్టడంతో వాడు చాలా రోజులు స్కూలుకు వెళ్ళలేదు. ఇంటర్లో ఉండగా కూడా ఏవో లవ్ అఫైర్స్ ఉండేవి అంటారు. మొత్తానికి చదువు మధ్యలో వదిలి నా ప్రేమే కావాలి, తల్లిదండ్రులు పెట్టే రిస్ట్రిక్షన్స్ మధ్య నేను బ్రతకలేను అనుకున్నాడు. ఆ అమ్మాయే కావాలి అని వెళ్ళిపోయినవాడు మళ్ళీ ఆ అమ్మాయితో విడిపోయి ఇలా వచ్చాడట. చదువు వద్దు అనుకుని, తల్లిదండ్రుల్ని వద్దు అనుకుని, ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా వద్దనుకుని వీడు సాధించిందేంటి? ఒక తప్పటడుగు రెండు కుటుంబాలను ఎంతో ఆవేదనకు గురిచేసింది అన్నాడు రఘు. చందన తన పని చేసుకుంటూనే వింటోంది. మావయ్య కూడా కొట్టడం తిట్టడం చేసేవాడు, కానీ బహుశా నీ లైఫ్ ఇదిరా అబ్బాయి అని వివరించలేకపోయాడేమో. ఏదేమైనా అందరూ ఇబ్బంది పడ్డారు అంటూ వెళ్ళి టీవీ పెట్టాడు రఘు. బ్రిటిష్ కాలం నాటి నాణేలకు కోట్లు వస్తాయని నమ్మి 2 లక్షలు పోగొట్టుకున్న రైతు అంటూ చెప్తోంది న్యూస్ రీడర్. ఈ న్యూస్ వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, అలా ఎలా నమ్ముతారు అంది చందన. కూర్చోబోతూ లేచి నవ్వుతూ, నాకు ఉంది అనుభవం, ఉండు టీవీ ఆఫ్ చేసి నా అనుభవం చెప్తాను చూడు అంటూ టీవీ ఆఫ్ చేసి వచ్చి, చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఎవరూ చూడకుండా నా అరచేతిలో ఒక రూపాయి నాణెం పెట్టేది. అన్నయ్యకి నాకు ఇద్దరికి ఇచ్చేది. కానీ మేము నాకే ఇచ్చింది అంటే నాకే ఇచ్చింది అనుకునేవాళ్ళం. అప్పట్లో రూపాయి అంటే చాలా వచ్చేవి. అలా మేము ఎదిగే కొద్దీ అంటే స్కూల్ ఏజ్ అలా వచ్చేసరికి 5 రూపాయలు ఇచ్చేది. నా అరచేతిలో ఉన్న నాణాలు ఒక బాక్స్లో పెట్టేవాడిని. నేను దాస్తున్నాను అని తెలిసిన అమ్మ కూడా కొన్ని నాణాలు ఇచ్చేది. పాతవి, వాళ్ళ కాలం నాటివి అన్నీ జాగ్రత్త చేశాను అన్నాడు నవ్వుతూ. ఇప్పటికీ ఉన్నాయి కదా బీరువాలో, ఆ బ్యాగ్లో అవే కదా అంది చందన. అవును, అలా నా దగ్గర మాతా వైష్ణోదేవి కాయిన్ ఉంది. నా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు, ఆ కాయిన్కి 50 లక్షలు ఒక వెబ్సైట్లో చూశాను అని. నేను ఆ వెబ్సైట్కి వెళ్ళి చూశాను, నిజమే అలానే ఉంది. ఇంకొంచెం వెతికితే ఫోన్ నెంబర్ దొరికింది. ఆ నెంబర్కి ఫోన్ చేసి నా దగ్గర ఉంది అంటే ఫోటో తీసి పెట్టమన్నాడు. వెంటనే తీసి పెట్టాను. అది 30 లక్షల వాల్యూ అని రిజిస్ట్రేషన్ ఫీజు 8,000 కట్టమన్నాడు. కడితే అప్పుడు ఒక వ్యక్తి వచ్చి మన దగ్గరున్న నాణెం సరైనదా కాదా అని చూస్తాడట. నాకేమో ఫేక్ అనిపించింది, వదిలేశాను. వాళ్ళు చాలాసార్లు ఫోన్ చేశారు, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేశాను అన్నాడు. ఇదంతా ఎప్పుడు అంది నవ్వుతూ. 2 సంవత్సరాల క్రితం. నేను ఎవరికీ చెప్పలేదు. నిజంగా డబ్బు వచ్చుంటే చెప్పేవాణ్ణి.
ఈ పాత నాణాల ఎగ్జిబిషన్ జరుగుతుంది. లాస్ట్ మంత్ హైదరాబాద్లో జరిగింది. ఈసారి జరిగినప్పుడు అందరూ వెళ్దాం అన్నాడు. దీపుకు కూడా చూపించాలి అంది. మనకు స్వాతంత్రం రాకముందు నాణేలు కూడా పెడతారు అక్కడ అన్నాడు రఘు. ముందు మీ దగ్గర ఉన్న నాణేలు చూపించండి వాడికి అంది. అవును, తీసుకురా చూద్దాం. అణ పావలా ఇంకా చాలా ఉంటాయి. కలెక్షన్ హాబీ అని కాదు, అలా దాచానంతే అన్నాడు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.